Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. నేను Amaravati కి సంబంధించి ప్రతి నెల రివ్యూ అప్డేట్ ఇస్తా అని చెప్పా కదా! ఇది వచ్చేసి June 2025 review update అనమాట. దీని పరంగా Amaravati ఎలా డెవలప్ అవుతుందని చెప్పి మీకైతే డిఫరెన్స్ తెలిసిద్ది. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. Amaravati పరంగా నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎక్కడెక్కడ డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయని చెప్పి, అలాగే ఆ డెవలప్మెంట్స్ పరంగా ప్రతి నెల రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను. ఎలా జరిగినాయి ఏంటి అనేది చెప్పి దాని పరంగా డిఫరెన్స్ కూడా తెలిసిద్ది. ఇది వచ్చేసి June 2025 review update అనమాట. ప్రెసెంట్ మనం శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. ఇంతకుముందు ఈ రిజర్వాయర్ ఎలా ఉందంటే, ఈ వీడియో వచ్చేసి 12th June shoot చేసిన వీడియో అనమాట. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్లోని 50 ఎకరాల రిజర్వాయర్ అనమాట ఇది. ఈ రిజర్వాయర్కి సంబంధించి డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంప్లీట్ అయిపోయి గ్యాబిన్ మెష్ పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. ఈ రిజర్వాయర్ ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గానే కాకుండా బోటింగ్ పర్పస్గా కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. అంటే టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా ఉండేలాగా ఈ రిజర్వాయర్ని అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ రిజర్వాయర్ చుట్టూత్రా ఒక 3 చిన్న చిన్న బ్రిడ్జిలు కూడా కడుతున్నారు. ఈ రిజర్వాయర్కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ రిజర్వాయరే కాకుండా కొండవీటి వాగు, ఇంకా పాలవాగుకు సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వాళ్ళకే వచ్చింది. ఇదంతా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి 27th June shoot చేసిన వీడియో. అప్పుడు మీరు అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ కూడా చూడొచ్చు. సగం వరకు కంప్లీట్ అయిన ఈ గ్యాబిన్ మెష్ నిర్మాణం ఇది చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే దాదాపు 80% వరకు గ్యాబిన్ మెష్ నిర్మాణం అయితే కంప్లీట్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకో నెల రోజుల్లో ఈ పూర్తిగా కంప్లీట్ అయ్యే అవకాశం కూడా ఉంది గ్యాబిన్ మెష్. ప్రెసెంట్ ఈ రిజర్వాయర్ అయితే ఇలా ఉంది. అలాగే ఇది వచ్చేసి 11th June shoot చేసిన వీడియో. Amaravati లో తొలి మోడల్ స్కూల్ నిర్మాణం అయితే జరుగుతుంది. అది నిడమర్రు విలేజ్ దగ్గర అనమాట. ఇంతకుముందు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ అనమాట ఇది. దీన్ని మోడల్ స్కూల్గా అయితే పూర్తిగా రినోవేషన్ అయితే చేస్తున్నారు.